కొత్తవారు ఎవరైనా ఉంటే కళ్ళజోళ్ళు తీసేయండి, వేళ్లల్లో వేళ్ళు పెట్టుకుని హాయిగా కూర్చోండి. స్థిర సుఖాసనం, స్థిరంగా సుఖంగా కూర్చుందాం, కళ్ళు మూసుకుందాం. అత్యంత సహజాతి సహజంగా జరుగుతున్న ఉశ్వాస నిశ్వాసలను గమనిస్తూ కూర్చుందాం. శ్వాసను ఎక్కువ చేయవద్దు, తక్కువ చేయవద్దు, లాగవద్దు, వదలవద్దు, బిగబట్టవద్దు, ఏ ప్రయత్నం చేయవద్దు. ధ్యానం అంటే చేసేది కాదు, ధ్యానం అంటే ఏం చేయకుండా ఉండటం. కానీ ఏమి చేయకపోయినా సహజంగా ఏదైతే జరుగుతూ ఉందో శ్వాస, దాని వైపు మన ధ్యాస మరలుద్దాం. శ్వాస మీద ధ్యాస, శ్వాసానుసంధానం. మన ప్రతి కార్యక్రమం ధ్యానంతోనే ప్రారంభిస్తాం, ధ్యానంతోనే ముగిస్తాం. ధ్యానం అంటే మనతో మనం కూడి ఉండటం.
నానాటి బ్రతుకు నాటకం, కానక కన్నది కైవల్యం. ఆయన ఏం చేశారు? నానాటి బ్రతుకు నాటకము కానక కన్నది కైవల్యం పొందారు. ఒకసారి గట్టిగా క్లాప్. అంటే మనిషికి నిద్ర ఎటువంటిదో ఆత్మకి నిద్ర ఇది మరణం. నిద్రపోయినప్పుడు మనిషి ఎంత హ్యాపీ ఫీల్ అవుతాడో ఆత్మస్థితి నిద్ర అన్నమాట. అదే మరణం. ఇక్కడ ప్రతి ఒక్కరూ పుడతారు, వెళ్తారు. మనం వాళ్ళ దగ్గర ఏం నేర్చుకోవాలా? ఈ దగ్గర మనం ఏం నేర్చుకోవాలా? ప్రతి ఒక్కరి దగ్గర నేర్చుకోవాల్సిందే. వెళ్ళిన వాళ్ళ దగ్గర నుంచి ఎలా జీవించకూడదని ఒకళ్ళ దగ్గర నేర్చుకోవాలా, ఎలా జీవించాలనేది నేర్చుకోవాలా, రెండూ నేర్చుకోవాల్సిందే. మరి ఈయన దగ్గరే నేర్చుకోవాలా? మనం ఈయన్ని ఆచరించడం అంటే ఎలా ధ్యాన ప్రచారం, ప్రతి మనిషి ఆధ్యాత్మికంగా ఎదుగుదల కోసం భూమి మీదకి వస్తాం. అంటే ఆధ్యాత్మిక ఎదుగుదల అంటే ఏంటి? ఎవరో మనం ఆత్మ స్వరూపాలం, దైవ స్వరూపాలం, దైవాలం. ఇక్కడ మాయలో ఇరుక్కుపోయి నేను శరీరం, నేను మామూలు మనిషిని అని అనుకుంటున్నాం. ఈ ఆత్మ శరీరంలో ఉండంగా దైవత్వంగా జీవించడం కోసం, ఎదుగుదల కోసం భూమి మీదకి వస్తుంది. ఎన్నో అనుభవాలు నేర్చుకోవటానికి వస్తుంది. మాయలో ఇరుక్కుపోయి నేను మామూలు, నేను మామూలు అనుకుంటున్నాం. మనలో ముగ్గురు ఉంటారు, దానవత్వం, మానవత్వం, దైవత్వం. మనలో నుంచి ఆ దానవత్వంలో నుంచి, హింసా ప్రవృత్తిలో నుంచి, మానవత్వం అంటే ఆ కండిషన్ లవ్లో నుంచి, శరీర స్థితిలో నుంచి, దైవత్వం అంటే మహా కరుణాతత్వం, సర్వ సృష్టి నుంచి ప్రేమించే స్థితిలోకి ఎదగటం కోసమే వస్తాం. ఆయన ఇక్కడ మనకి ఏమి ఉంటే అది ఇవ్వాల. ప్రకృతి ధర్మం ఏంటి? ఇవ్వటం.